నిరాడంబరత నా జీవన శైలి అట్టాడ అవినాష్. నిరుపేదల మధ్య జన్మదిన వేడుకలు హఠహాసంగా. సామాజిక సేవ భాగంగా చిన్నారులకు నూలు దుస్తులు, మహిళలకు చీరలు పంపిణీ. విశాఖ జిల్లా డిసెంబర్ పదిహేడు రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం ఉత్తర నియోజకవర్గం ఫోర్ట్ టౌన్ పోలీస్ స్టేషన్ పరిధి సింధూర ఫంక్షన్ హాల్లో నంది అవార్డు గ్రహీత, ఎన్సీఆర్సీ సేవకులు, అనాథాశ్రమ వ్యవస్థాపకులు అట్టాడ అవినాష్ జన్మదిన వేడుకలు నిరుపేదల మధ్య అట్టహాసంగా జరిగాయి. ఈ కార్యక్రమంలో ఏర్పాటు చేసిన గానలహరి ఆహుతుల్ని అలరించింది. చిన్నారులు స్టెప్పులతో సందడి వాతావరణం నెలకొంది. కార్యక్రమానికి ముఖ్యఅతిథిగా ఎన్సీఆర్సీ కుటుంబ సభ్యులు, విశాఖ మాజీ డిప్యూటీ మేయర్ దాడి సత్యనారాయణ పాల్గొన్నారు. అట్టాడ అవినాష్ జన్మదిన వేడుకలు నిరుపేదల మధ్య కేక్ కట్ చేసి అందరికీ స్వీట్స్ పంపిణీ చేపట్టారు. అనంతరం అవినాష్ మాట్లాడుతూ నిరాడంబరత నా జీవన శైలి అని ఆయన పేర్కొన్నారు. సిటీలో చలి తీవ్రత మరింత పెరగడంతో చిన్నారులకు నూలు దుస్తులు, మహిళలకు చీరలు పంపిణీ చేపట్టడంలో ఆత్మసంతృప్తి తనకు కలుగుతుందని ఆయన కొనియాడారు. జాతీయ వినియోగదారుల హక్కుల కమిషన్ ద్వారా కూడా ఎంతో మంది వినియోగదారులకు స్వచ్ఛందంగా సేవలు అందిస్తున్న ఆయన భీమిలి ప్రాంతంలో అనాథ ఆశ్రమాన్ని ఏర్పరిచి ఎంతోమంది చిన్నారులకు ఉన్నత విద్య అందిస్తున్నారు. కార్యక్రమంలో పాల్గొన్న ముఖ్య వ్యక్తులు ఆయన సేవలు గురించి కొనియాడారు. ఇలాంటి వ్యక్తి మరెన్నో పుట్టినరోజు వేడుకలు జరుపుకోవాలని, ఆయన ఎంతో మందికి ఆదర్శంగా నిలవాలని ఆకాంక్షించారు. కార్యక్రమంలో విశాఖ మాజీ డిప్యూటీ మేయర్ దాడి Satyanarayana, N C R C A P state chairman Balla Srinivasa, N C C media విభాగం chairman Kamal, N C R C family Marella Prasad, Vasu, Madhu Venkataramana, Golagani Appalaraju, Naidu, Nagala Rajesh, Balivada Kannababu తదితర ముఖ్య విభాగ ప్రముఖులు, ప్రజాప్రతినిధులు, తనయులు, పేద ప్రజలు తదితరులు పాల్గొన్నారు.
అంటే ఓకే, నేను ఎవరో మీకు తెలియదు కదా, నా పేరు డాక్టర్ అవినాష్. నాకు ఒక భరోసా ఒక అనాథాశ్రమం ఉంది, లిటిల్ హార్ట్స్ అని అనాథాశ్రమం. ఆల్రెడీ ఇరవై నాలుగు మంది పిల్లల్ని చదివించడం మొత్తం పూర్తి బాధ్యత నేనే తీసుకున్నాను. మీ చుట్టుపక్కల కూడా ఎవరైనా అనాథలున్నా, తల్లిదండ్రులు లేని పిల్లలున్నా వాళ్ళు కూడా తీసుకురండి. నేను ఎప్పుడూ వాళ్ళు చూసుకోవడానికి సిద్ధంగా ఉంటాను.
ఓకేనా? అలాగే మీలో ఎవరికి ఎటువంటి ఇబ్బంది ఉన్నా, ఎటువంటి ప్రాబ్లం ఉన్నా దాడి సత్యనారాయణ గారి ద్వారా మమ్మల్ని కన్సల్ట్ చేస్తే మా ట్రస్ట్ నుంచి మేము హెల్ప్ చేయగలిగితే అది కూడా మేము చేస్తాము. ఈ వేదిక ద్వారా మీ అందరికీ చెప్తున్నాను. ఈరోజు మనందరితో గడపడానికి చాలా మంది పెద్దలు వచ్చారు కదా. సో మీరు అందరూ, నేను ఎప్పుడు ఇచ్చేవాడిని, నాతో కాదు వాళ్ళతో ఇప్పిస్తాను, వాళ్ళతో పాటు తీసుకొని మీరు మాట్లాడితే చాలా చాలా డిపార్ట్మెంట్స్లో వర్క్ చేస్తున్నారు కానీ, రాజకీయాల్లో ఉన్నారు కానీ, వివిధ మందులు ఉన్నారు కదా, వాళ్ళందరి చేత మీకు ఇప్పించాలని నేను అనుకుంటున్నాను. సో ఇప్పుడు మొట్టమొదటి నేను ఈవెంట్ చేస్తామనగానే మా హాల్ ఉంది కదా, మన హాల్లో చేసుకుందామని చెప్పి దాడి సత్యనారాయణ గారు అన్నారు. సో ఆయన ఎప్పుడూ సపోర్టివ్గా ఉంటారు. అలాగే నేను నేషనల్ కన్జ్యూమర్ రైట్స్ కమిషన్లో కూడా చేస్తున్నాను. ఇటీవల కాలంలోనే మా కమిషన్లో కూడా నేషనల్ దాంట్లోకి దాడి సత్యనారాయణ గారు వచ్చారు చాలా మంది హెల్ప్ చేయడానికి. నాకంటే మీ అందరికీ ఆయన గురించి ఇంకా బాగా తెలుసు. సో మా దాంట్లో కూడా వచ్చిన తర్వాత కొన్ని మంచి సేవలు కూడా చేశారు కనుక మేము ఆయన్ని ఒక పెద్ద దిక్కుగా అనుకుంటున్నాం. సో మొదట ఆయన చేత స్టార్ట్ చేయిస్తాం. ఆయన చేతుల మీదుగా తీసుకోవడానికి సారీస్ ఒక ముగ్గురు రావాల్సిందిగా కోరుకుంటున్నాం. సార్ రండి సార్.
మిత్రులు, అతని శ్రేయోభిలాషులు ఎంతో మంది వచ్చారు. వారందరూ కూడా ముందుగా స్వాగతం, సుస్వాగతం. అలాగే మరి అవినాష్ మరి ఇందాక చెప్పారు, ఆయన సేవా కార్యక్రమాలు చేయటం, ఎంతో మంది పిల్లలకి, దిక్కులేనటువంటి వాళ్ళకి అనాథాశ్రమం నడుపుతున్నాడు. అలాగే నేషనల్ కన్సూమర్ రైట్ దీంట్లో చైర్మన్ గా ఉన్నారు ఆయన. మరి ఆయన ద్వారా ఎంతో మందికి సేవా కార్యక్రమాలు హెల్ప్ చేసేటటువంటి కార్యక్రమాలు జరుగుతున్నాయి. మరి దాంట్లో భాగంగానే ఈ రోజున మమ్మల్ని అందరినీ కూడా ఆహ్వానించి ఈ రోజున ఇక్కడ తన బర్త్డే వేడుకలో మేమందరం కూడా ఇక్కడ పాల్గొనడం జరిగింది. వారికి మనందరి తరపు నుంచి కూడా శుభాకాంక్షలు, పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈ సాల్వా ద్వారా మనందరి తరపున కూడా వారిని ముందుగా సత్కరిస్తున్నాం.